khammam పట్టణంలోనే మొట్టమొదటిసారిగా అన్ని వసతులతో ఫిజియోథెరపిస్ట్, న్యూట్రిషనిస్ట్, అలాగే neuro doctors, full time doctors, nursing care, అన్ని వసతులతో రిహాబిలిటేషన్ సెంటర్, వెల్నెస్ సెంటర్, అలాగే హాస్పైస్ సెంటర్ని స్థాపించడం జరిగింది. khammam పట్టణం నడిబొడ్డున జమ్మి బండ దగ్గర దీన్ని స్థాపించడం జరిగింది. 33 బెడెడ్ రీహాబిలిటేషన్ సెంటర్ ఇది. దీని ముఖ్య ఉపయోగాలు వచ్చేసి chronic diseases like hypertension, diabetes, kidney disease, lung disease like COPD కానీ, పోస్ట్ కోవిడ్ వాళ్ళకి కానీ, అలాగే మేజర్ సర్జరీస్ అయిన వాళ్ళు లైక్ మేజర్ హార్ట్ సర్జరీస్ అయిన వాళ్ళు కానీ, major knee replacements, hip replacements, అలాగే స్పైన్ సర్జరీస్ అయిన వాళ్ళు, అదర్ న్యూరో బ్రెయిన్ సర్జరీస్ అయిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఏంటంటే వాళ్ళ హాస్పిటల్లో ఎక్కువ రోజులు ఉండలేని పరిస్థితి, అలాగే ఇంటి దగ్గర కూడా నర్సింగ్ కేర్ కానీ ఇతరత్ర కేర్ కానీ లేని పరిస్థితి. వీళ్ళ కోసం ఇంటి వాతావరణంలోనే హాస్పిటల్ వైద్య సేవలు అన్న కాన్సెప్ట్తో Rehab Buddha అని స్థాపించడం జరిగింది. దీంట్లో మనకి ఫిజియోథెరపిస్ట్ ఉంటారు, 24x7 pain management doctors ఉంటారు, నర్సింగ్ కేర్ ఉంటుంది, అలాగే న్యూట్రిషనిస్ట్ అవైలబుల్గా ఉంటారు, అలాగే consultant neuro doctors, ortho doctors, physician, అలాగే డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇవి కంట్రోల్ చేయడానికి కూడా డాక్టర్స్ ఎప్పుడు 24x7 available ఉంటారు. ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఇమీడియట్గా మా శ్రీరక్ష హాస్పిటల్ 100 బెడెడ్ హాస్పిటల్ ఉంది. అలాగే పక్కనే ఇతరత్ర మేజర్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. ఎక్కడికంటే అక్కడికి మనం తీసుకెళ్ళి వైద్య సేవల్ని, ఎమర్జెన్సీ వైద్య సేవల్ని అందించే అవకాశం. కాబట్టి ఈ అవకాశాలన్నీ కూడా మనకి మొట్టమొదటిసారిగా khammam పట్టణంలో శ్రీరక్ష హాస్పిటల్ వారు ఇది ప్రారంభించారు. కాబట్టి మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకోగలరు. అలాగే ఏ అయినా ఇన్ఫర్మేషన్ కోసం Rehab Buddha లేదా ఫోన్ నెంబర్కి సంప్రదించి వివరాలు తెలుసుకోవాల్సింది.